నా లైఫ్లో ఒక రోజుకి 24 గంటలు ఉన్నాయి. మీ లైఫ్లో ఎవరికైనా 23 ఉన్నాయా? నా లైఫ్లో ఒక వారానికి 7 రోజులు ఉన్నాయి. మీకు? నా లైఫ్లో ఒక సంవత్సరానికి 52 వారాలు ఉన్నాయి. మీకు? ఒక వ్యక్తి అదే సమయంలో దేశాన్ని నడుపుతున్నాడు, ఒక వ్యక్తి అదే రోజులో రాష్ట్రాన్ని నడుపుతున్నాడు, ఒక వ్యక్తి అదే రోజులో ఆటో నడుపుతున్నాడు. ముగ్గురు బిజీగానే ఉన్నారు. మానవుడు తన ప్రాపర్టీ అని ఏమనుకున్నాడు తెలుసా? నాకు మంచి బిల్డింగ్ ఉంది, నాకు కారు ఉంది, నాకు ల్యాండ్ ఉంది, 5 ఎకరాల భూమి ఉంది, ఇదనుకున్నారు. అసలు అది కాదు మన ప్రాపర్టీ. మన ప్రాపర్టీ మన యాటిట్యూడ్, నా నాలెడ్జ్ ఏంటి, నా స్కిల్స్ ఏంటివి, నా యొక్క నైపుణ్యతలు ఏమిటి, ఎంత గొప్ప రిలేషన్స్ ఉన్నాయి, ఇది మన ప్రాపర్టీ. ఒక బీచ్లో ఒక చేపలు పట్టే వ్యక్తి ఒక గాలం వేసి కూర్చున్నాడు చేప కోసం. చల్లటి గాలి వస్తుంది, ప్రశాంతంగా అక్కడ పడుకున్నాడు, పైన ఆకాశం చూస్తున్నాడు, గాలిని అనుభవిస్తున్నాడు. ఆ పరిస్థితిలో అక్కడికి ఒక బిజినెస్ మ్యాన్ వచ్చాడండి. వెళ్ళి అంటున్నాడు, ఏమయ్యా ఒక గాలం వేసి ఇంత ప్రశాంతంగా కూర్చోపోతే 4 గాలాలు వేయొచ్చు కదా, కొంచెం కష్టపడొచ్చు కదా, ఎక్కువ చేపలు నీకు వస్తాయి కదా అన్నాడు. అవును, ఎక్కువ చేపలు వస్తాయి, కరెక్టే మీరు చెప్పేది, అయితే నాకేంటి అన్నాడు. నీకేంటంటే ఎక్కువ చేపలు వస్తే నీకు ఎక్కువ లాభం జరుగుతుంది, ఎక్కువ డబ్బులు వస్తాయి. కరెక్టే మీరు చెప్పేది, ఎక్కువ డబ్బులు వస్తాయి, అయితే నాకేంటి? ఎక్కువ డబ్బులు వస్తే నువ్వు గాలాల బదులుగా వల కొనుక్కోవచ్చు. వల కొనుక్కుంటే ఒక్కొక్క చేప కాదు, వల వేసి ఎక్కువ చేపలు పట్టవచ్చు, ఎక్కువ డబ్బులు వస్తాయి. ఒక బోట్ కొనుక్కోవచ్చు చేపలు పట్టడం కోసం, చాలా మంది పనివాళ్ళని పెట్టుకోవచ్చు. అప్పుడు నీకు పని చేయాల్సిన అవసరమే ఉండదు, నువ్వు హ్యాపీగా బీచ్లో పడుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు నేను చేస్తుంది ఏంటి? సంతోషము అన్నది ఎక్కడ ఎదుగుతున్నాడు? ఇక్కడ ఉంది కాదు, ఎక్కడో ఉంది. అది చేస్తే సంతోషం, ఇక్కడికి వెళ్తే సంతోషం అని ఎక్కడో వెతుకుతున్నాడు. ఉన్న సంతోషాన్ని మాత్రం చూడలేకపోతున్నాడు. అలలు వెళ్తున్నాయి, అలలతో పాటు కొట్టుకొని పోతున్నాయి చేపలు. అంటే ఏంటి? బ్రతికున్నాయనా చనిపోయానా? అలలకి ఎదురుతున్నాయి అంటే అవి బ్రతికి ఉన్నాయని. లైఫ్లో ఛాలెంజెస్ వచ్చాయంటే ఆ ఛాలెంజెస్కి ఎదుర్కొంటూ మనం ముందుకెళ్తున్నామంటే మనము బ్రతికున్నామని, లేకపోతే మన లోపల ఎప్పుడో చనిపోయాము అని అర్థం. అవునా లేదా? మానవుల్లో ఇద్దరు సంతోషంగా ఉంటారు, ఒకటి పిల్లలు, రెండోది పిచ్చివాళ్ళు. మన లక్ష్య సాధనే మన పిచ్చిగా మారాలి. లక్ష్యం సాధించిన తర్వాత దాన్ని అనుభవించడం కోసం పిల్లలుగా మారాలి. ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు, ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు. వీళ్ళిద్దరు ఎలా ప్లాన్ చేస్తున్నారో చూడండి. వీళ్ళు లైఫ్లో చేయవలసిన పనులు ఇవి, పనులే అతను చేయవలసినవి, ఇవి కూడా అతను చేయవలసిన పనులే. ఇవి తన జీవితంలో తప్పకుండా చేయవలసిన ముఖ్యమైన పనులు. ఈ పనులున్నాయి మానవుడు జీవితంలో చేస్తుంటాడు, దానికి సరైన అర్థం ఉండదు. జీవితంలో ఉన్నటువంటి ఇంత టైం అయిపోయింది, బతకడం కోసం చేయవలసిన పనులు ఉన్నాయి. ఆ తర్వాత లైఫ్ క్లోజ్ అయిపోతుంది, ముఖ్యమైన పనుల కోసము టైం లేదు, కష్టంగా ఒక పని చేయగలిగాడు. ఇక్కడ రెండో వ్యక్తి ఉన్నాడు, తప్పకుండా చేయవలసిన పనులు 98% మిండిపోయింది. మన లైఫ్లో మనకి చాలా ఇంపార్టెంట్, అర్జెంట్, తప్పకుండా చేయవలసిన పనుల కోసం ఫస్ట్ ప్రయారిటీ మనం ఇవ్వాలి. కుందేలు మరియు తాబేలు రెండు చేతులు కలిపాయి. నేల మీద పరిగెత్తేటప్పుడు తాబేలని ఎత్తుకుని కుందేలు పరిగెత్తడం మొదలుపెట్టింది. నీళ్లు రాగానే తాబేలు కుందేల్ని ఎత్తుకుని పరిగెత్తడం మొదలుపెట్టింది. చివరికి రెండూ కలిసి టార్గెట్ని రీచ్ అయ్యాయి. నేల మీద అయితే తాబేలు ఓడిపోయేది, నీళ్ల మీద అయితే కుందేలు ఓడిపోయేది. ఈ రెండిట్లో కూడా రెండూ గెలిచాయంటే గెలవండి గెలిపించండి అన్నట్టుగా అవి గెలిచాయి, గెలిపించాయి. అంతకన్నా గొప్ప ఆనందాన్ని అవి పొందగలిగాయి.